జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని హనుమాన్ చాలీసా భక్త బృందం మహిళలచే దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సంగనభట్ల నరేంద్ర శర్మచే సంకల్ప కార్యక్రమం కొనసాగగా విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణము, మూల విరాట్టుకు అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భగవన్నామస్మరణతో భజనలు కొనసాగించారు. తొలి ఏకాదశి అని ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. విష్ణుమూర్తి క్షీరాబ్దిలో శయనిస్తాడని కార్తీక మాసం శుక్లపక్షమి ద్వాదశి నాడు వరకు చాతుర్మాస్య దీక్షలు కూడా యతీశ్వరులు కొనసాగిస్తారు. ఈ యొక్క ఏకాదశి నాడు భక్తులు ఉపవాస దీక్షతో ఉండి భగవన్నామ స్మరణ చేయడం ఒక ఆనవాయితీ.
కరోమి యత్సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్తూ మహిళలందరూ కూడా కూడా విష్ణు సహస్రనామ పారాయణం మరియు హనుమాన్ చాలీసా పారాయణం మరియు దీపాలంకరణ, భజన, మంగళహారతి ఇదంతా నిర్వహించడం జరిగింది. అయితే మన
శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ
స్వచ్ఛ సంఘర్షతిర్నంది జ్యోతిర్గణేశ్వరః
విజితాత్మా విజేయాత్మా సత్యం సత్యసంగమేయ
ఉదీర్ణ సప్తచ్యుత్సు
విశోకశోకనాశనః
అర్చిష్మానర్చితకుంభో విశుదాత్మా విశోధనః
అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నో మితవిక్రమః
శౌరిః శౌరశూర శూరజనేశ్వరః
త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవ విష్ణు వీరోనంతో ధనంజయ
బ్రహ్మణ్యో బ్రహ్మ
బ్రహ్మ బ్రహ్మ వివర్ధన
బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో చతుర్వేద వివేకపాత్
చతుర్వేద సమావర్తో నివృతాత్మా దుర్జయో దురతిక్రమః
దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ
పురాణో లోకసారంగా సునంతమవర్ధనః
ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమః
సుందరో సుందో రత్ననాభ సులోచనః పావనో నిలః
ఆర్కో వాజ అమృతాంశోమృతపు సర్వజ్ఞ సర్వతోముఖః
సులభ శత్రువాపనః
న్యాగ్రరోదుంబరో జాతా చానూరాంధ్రానిషూదనః
సహస్రాక్షి సప్తజిహ్వా సప్తశాఖవాహనః యోగీశ సర్వకామదః
అహోకిరణలోచి ఆశ్రమశ్రమణక్షామా సుపర్ణో వాయువాహనః
ధనుర్ధర్మపరాయణ
అభిప్రాయ ప్రియారోహ ప్రియకృత్ప్రీతివర్ధనః
విహాయ
గురుః విహాయ సగతి జ్యోతి సురుచి గురుః రవిర్విలోచన సవితారవిలోచనः.
సూర్య సవితా
స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణः.
ప్రజాః
సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్ ప్రాప్నోతి విపులం యాతి అభయం వాచిదాప్నోతి వీర్యం తేజస్య విందతి.
చక్రీ శారదా ధన్వా గదాధరః.
రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధः.
తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో హనుమాన్ చాలీసా భక్త బృందం మహిళలచే తొలుతగా దీపాలంకరణ కార్యక్రమం. ఎందుకంటే దీపం మనకు ప్రత్యక్షంగా దైవ స్వరూపం కనుక, అదేవిధంగా హనుమాన్ చాలీసా ప్రతి శనివారం నిర్వహిస్తున్నట్లుగా ఈ రోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణం, అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం అనేటువంటిది. ఎందుకంటే ఇవాళ శయన ఏకాదశి అని అంటారు. ఇప్పటి నుంచి మరి విష్ణుమూర్తి శయన భంగిమలో ఉంటారు అని చెప్పి అన్నటువంటిది మన పెద్దలు చెప్తూ ఉంటూ ఉంటారు. కనుక ఈ శయన ఏకాదశిని పురస్కరించుకొని ఈ యొక్క క్రతువును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు కార్యక్రమానికి నాంది ప్రస్తావనగా సంకల్పాన్ని సంగనభట్ల నరేంద్ర శర్మ గారు సంకల్పం చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని తదుపరి భజన కార్యక్రమం మరియు మంగళహారతి తదితర కార్యక్రమాలతో కార్యక్రమం ముగుస్తుందని నిర్వాహకులు తెలుపుతున్నారు.